ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 11వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, సంగమ యుగంలో మీరు బ్రాహ్మణ సాంప్రదాయానికి చెందిన వారిగా అయ్యారు. మీరిప్పుడు మృత్యులోకంలోని మనుష్యుల నుంచి అమరలోకంలోని దేవతలుగా అవ్వాలి అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న కారణంగా అనంతమైన సన్యాసం చేస్తారు? సమాధానం: మీకు డ్రామాను గురించిన యథార్థమైన జ్ఞానం ఉంది. ఇప్పుడు డ్రామా అనుసారం ఈ పూర్తి మృత్యులోకము భస్మీభూతమవ్వనున్నది. ఇప్పుడు ఈ ప్రపంచం పైసాకి కొరగాకుండా అయిపోయింది. మనము రూపాయికి సమానంగా అవ్వాలి. ఇందులో ఏదైతే జరుగుతుందో అది కల్పం తర్వాత ఉన్నదున్నట్లుగా అదే విధంగా పునరావృతమవుతుంది. కనుక మీరు ఈ పూర్తి ప్రపంచాన్ని బేహద్దు సన్యాసం చేశారు అంటున్నారు బాబా. ఈరోజు పాట రాబోయే రేపటికి మీరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, పవిత్రంగా అయ్యి పక్కా వైష్ణవులుగా తయారవ్వాలి. ఆహార పానీయాల విషయంలో కూడా పథ్యం పూర్తిగా ఉండాలి. శ్రేష్టంగా అయ్యేందుకు శ్రీమతమును తప్పకుండా అనుసరించాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, మురళి ద్వారా స్వయాన్ని రిఫ్రెష్ చేసుకోవాలి. ఎక్కడ ఉన్నా సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఒక్కరోజు కూడా మురళిని మిస్ చేయరాదు అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, స్వకళ్యాణం యొక్క ప్రత్యక్ష ప్రమాణము ద్వారా విశ్వ కళ్యాణ సేవలో సదా సఫలతామూర్తి భవ.
వరదానం యొక్క వివరణ. ఈ రోజులలో ఎలాగైతే శారీరక రోగమైన హార్ట్ ఫెయిల్ ఎక్కువగా ఉందో, అలా ఆధ్యాత్మిక ఉన్నతిలో వ్యాకులత యొక్క రోగం ఎక్కువగా ఉంది. ఇటువంటి వ్యాకుల పడే ఆత్మలో, అలాంటి ఆత్మలలో ప్రాక్టికల్ పరివర్తన చూసినప్పుడే ధైర్యం లేక శక్తి వస్తుంది. వినటం చాలా విన్నారు, ఇప్పుడు చూడాలని అనుకుంటున్నారు కదా. ప్రమాణం అంటే దానికి నిదర్శనం ద్వారా పరివర్తన కోరుకుంటున్నారు. కనుక విశ్వ కళ్యాణం కొరకు మొదట శాంపుల్ రూపంలో స్వకళ్యాణాన్ని చూపించండి. విశ్వ కళ్యాణ సేవలో సఫలతామూర్తులుగా అయ్యే సాధనమే ప్రత్యక్ష ప్రమాణం అంటే దానికి నిదర్శనము అంటున్నారు బాబా. దీని ద్వారానే తండ్రి ప్రత్యక్షత జరుగుతుంది. ఏది చెప్తారో అది మీ స్వరూపంలో ప్రాక్టికల్గా కనిపించాలి, అప్పుడు అంగీకరిస్తారు అంటున్నారు బాబా. స్లోగన్: ఇతరుల ఆలోచనలను మీ ఆలోచనలతో కలుపుకోవటమే గౌరవం అనేది ఇవ్వటం అవుతుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.